మామిడి రైతుల విషయంలో జగన్ అనవసర రాద్ధాంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా మామిడి రైతుల గురించి జగన్ మాట్లాడారా అని ప్రశ్నించారు. ఏ అర్హతతో జగన్ బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వస్తున్నారని నిలదీశారు. ప్రభుత్వం మామిడి రైతులకు సబ్సిడీని ప్రకటిస్తే వైసీపీ నేతలు పనిగట్టుకుని సబ్సిడీలపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రజానీకం, రైతాంగం, పరిశ్రమల విన్నపాలు విన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు రూపాయల కనీస మద్దతు ధరను ప్రకటించి నాలుగు రూపాయల్ని ప్రభుత్వం భరించే విధంగా ఒక ప్రకటన చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి కండిషన్స్ లేకుండా నాలుగు రూపాయలు మేము మద్దతిస్తాం, పన్నెండు రూపాయలు తక్కువ లేకుండా కొనుగోలు చేయండి, ఎనిమిది రూపాయలు ఇండస్ట్రీ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి తొమ్మిదవ తారీఖున పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మార్కెట్ యార్డుకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తానన్నాడంట. నేను అడుగుతున్నా, ఎందుకని నిరసన వ్యక్తం చేయాలి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా నీ నోటితో మామిడి రైతాంగమని కానీ, మామిడి పరిశ్రమలను కానీ, గుజ్జు పరిశ్రమలను కానీ, వీళ్ళకి ఇది ధర ఇవ్వాలని కానీ ఏనాడైనా మాట్లాడిన దాఖలాలున్నాయా? మీ కం మీ పార్టీలో బడా నాయకుడైనటువంటి పిఎల్ఆర్లో రైతులకు ఎందుకు మీరు మూడు నాలుగు రూపాయలు ఇస్తున్నారని ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళండి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఈరోజు రైతులు కష్టాల్లో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు, సిఎస్ఆర్ కింద నీ కంపెనీల నుంచి చిత్తూరు జిల్లా మామిడి రైతాంగానికి నువ్వు ధర ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చి ఆ రోజు నువ్వు రా.